విశాఖ పాయకరావుపేట నక్కపల్లిలో ఏర్పాటవుతున్న బల్క్ డ్రగ్ పార్క్ కి వ్యతిరేకంగా మత్స్యకారులు ఆందోళన చేస్తున్నారు. అయితే మత్స్యకారులకు సంఘీభావం తెలిపేందుకు విశాఖ వచ్చిన బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంపై తీవ్రంగా మండిపడ్డారు. గతంలో రాజమండ్రి నుంచి వెళ్తే పోలీసులు అడ్డుకున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో వారి ఆందోళనకు మద్దతు ఇచ్చేందుకు హైకోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకున్నట్టు తెలిపారు. అయినప్పటికీ పోలీసులు వెళ్లనివ్వకుండా అడ్డుకోవడంపై తీవ్రంగా మండిపడ్డారు. బాధితుల కోసం హైకోర్టును ఆశ్రయించిన బల్క్ డ్రగ్ ప్రాంతాన్ని సందర్శిస్తానంటున్న బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్తో మా Visakha bureau chief Bharat Kumar face to face.
నక్కపల్లిలో ఏర్పాటవుతున్న బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటానికి సంఘీభావంగా రామచంద్ర యాదవ్ అయితే విశాఖ చేరుకున్నారు. బల్క్ డ్రగ్ పార్కుకు చేరుకునేటటువంటి పరిస్థితుల్లో గతసారి రాజమండ్రిలో అడ్డంకి ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో హైకోర్టుకు వెళ్ళి ఏదైతే బల్క్ డ్రగ్ పార్కును సందర్శించేందుకు, బాధితులకు అండగా ఉండేందుకు వచ్చినటువంటి పరిస్థితుల్లో అయితే మాత్రం విశాఖ రావడం అంటూ జరిగింది. విశాఖ వచ్చిన అనంతరం కూడాను బల్క్ డ్రగ్ పార్కు వెళ్లేందుకు అవుతున్నటువంటి పరిస్థితుల్లో పోలీసులు అడ్డంకులు ఎదురవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇదే అంశానికి సంబంధించి రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, బల్క్ డ్రగ్ పార్క్ వెళ్లేందుకు మీరు ఆల్రెడీ హైకోర్టు అనుమతి తీసుకున్నారు. ఈ జరగడం పైన ఎలా చూడొచ్చు అంటారు? ఇది ప్రభుత్వం దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుందంటారు? అసలు ఈ విధానం కరెక్ట్ అంటారా?
ఈరోజు జరుగుతున్న సంఘటన చూడొచ్చు. సంఘటన బట్టి అర్థమవుతుంది, పోలీస్ వ్యవస్థ ప్రజలకు రక్షణ కల్పించడానికి, శాంతి భద్రతలను కాపాడడానికి, ఏదైతే చట్ట వ్యతిరేక చర్యలు జరగకుండా కాపాడాల్సిన పోలీసు వ్యవస్థ ఈరోజు దోపిడీదారులకు, అధికారంలో ఉన్న వాళ్ళకి అండగా నిలబడడానికి పోలీసు వ్యవస్థని chandrababu నాయుడు గారి ప్రభుత్వం దుర్వినియోగం చేస్తోంది. నేను స్పష్టంగా హైకోర్టు వారి అనుమతి తీసుకొని ఆ గ్రామానికి వెళ్ళాలంటే కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. నన్ను నా రూమ్లోకి దౌర్జన్యంగా వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. నేను రీషెడ్యూల్ చేసుకుని నేను పుంగనూరుకు వెళ్తున్నానంటే కూడా వెళ్ళడానికి కుదరదని చెప్పి రౌడీయిజం చేస్తూ మహిళా పోలీసులను తీసుకొని వచ్చి మా సిబ్బంది పైన, నా అనుచరుల పైన దాడి చేసి తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ కూడా పోలీసులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. దీనిపైన గౌరవ హైకోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. అక్కడ మత్స్యకారులకు, బాధితులకు న్యాయం జరిగేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, అయితే ఇప్పుడు అక్కడ ప్రధానంగా బల్క్ డ్రగ్ ఏర్పాటుతో అక్కడ ఏర్పాటు అయ్యేటటువంటి పరిస్థితుల్లో అక్కడ ప్రజలకు సంబంధించినంత వరకు ఎటువంటి ఇబ్బంది ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉందని మీ దృష్టికి వచ్చింది. ఇప్పటికే మత్స్యకార గ్రామాలు కొన్ని కంపెనీలతో అక్కడ తరలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ కంపెనీ రాకతో అసలు అక్కడ ప్రజలు ఉండే పరిస్థితి ఉంటుందా, మత్స్యకార గ్రామాలు ఉంటాయా అనే దానిపై మీకు ఎటువంటి సిబ్బంది అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు మీకు వినతి చెప్పండి.
ఈరోజు అదే పరిస్థితి. ప్రభుత్వము పరిశ్రమల అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి పేరు చెప్పి తీర ప్రాంతాల్లో ఉన్న భూముల పైన కన్నేసి బడాబాబులకి కట్ట చెప్పడానికి చీకటి ఒప్పందాలతో పరిశ్రమల పేరు చెప్పి, ఆక్వా పేరు చెప్పి ఈరోజు మత్స్యకారుల కడుపులో మట్టి కొట్టి రైతుల జీవితాలను నాశనం చేయడానికి ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం కుట్ర చేస్తుంటే దానికి వ్యతిరేకంగా మత్స్యకారులు న్యాయపరంగా శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే వాళ్ళకు మద్దతు ఇవ్వడానికి వెళ్తుంటే ఈరోజు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు వీళ్ళ యొక్క కుట్రలు బయటపడతాయి నేను అక్కడికి వెళితే అనే ఉద్దేశంతో నన్ను అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ప్రభుత్వానికి పారిశ్రామిక అభివృద్ధి చేయాలంటే, కంపెనీలు తీసుకురావాలంటే ఈ రాష్ట్రంలో వేలాది ఎకరాలు బీడు భూములున్నాయి, పరిశ్రమల అభివృద్ధికి అనుకూలమైన భూములు ఉన్నాయి. కానీ ఈరోజు తీర ప్రాంతంలో ఉన్న భూముల పైన కన్నేసి అక్రమంగా లాక్కొని వీళ్ళు దోపిడీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వీళ్ళ ఉద్దేశము పరిశ్రమలు తీసుకురావడం కాదు, అభివృద్ధి కాదు. ఈ కుట్రలన్నీ బయట చెప్పడానికే, అక్కడ బాధితులకు మద్దతుగా ఉండడానికే నేను వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే హైకోర్టు పర్మిషన్ కూడా ధిక్కరించి ఈరోజు నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ కూడా పోలీసు వ్యవస్థ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది.
హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు వెళ్ళాక మీరు అక్కడ హైకోర్టుకు వెళ్ళి మీరు పర్మిషన్ తెచ్చుకున్నారు. ఇప్పుడు పోలీసులు పంపించట్లేదు. తదుపరి యాక్షన్ ఏం చేయబోతా ఉన్నారు? హైకోర్టులో వీళ్ళందరినీ తీసుకెళ్లే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా, హైకోర్టు వారిచ్చిన ఆదేశాలకు వ్యతిరేకంగా ప్రవర్తించారో వాళ్ళందరిపైన న్యాయపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు మాత్రం తీసుకుంటాను.
సుప్రీంకోర్టుకి తీసుకువెళ్తారా?
దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
బల్క్ డ్రగ్ పార్క్ వెళ్ళే అవకాశం ఉండబోతా ఉందా బాధితులకి?
ఖచ్చితంగా మళ్ళీ దీని మీద నేను హైకోర్టు వారిని సంప్రదిస్తాను. ఈసారి వీళ్ళందరిపైన కూడా నాకు పర్మిషన్తో పాటు వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోమని కూడా హైకోర్టు వారిని అభ్యర్థిస్తాను. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. వెనకడుగు వేసే ప్రసక్తి అయితే మాత్రం లేదు.
ఏదైతే బల్క్ డ్రగ్ పార్కుకు సంబంధించినంత వరకు కూడా హైకోర్టు పర్మిషన్ తోటే వెళ్ళడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితుల్లో పోలీసులు అడ్డుకోవడంతో రీషెడ్యూల్ చేసుకుని పుంగనూరు వెళ్ళిపోతానంటూ కూడా పార్టీ నేత అయినటువంటి రామచంద్ర యాదవ్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ధిక్కరించినటువంటి అధికారులపైన, అదేవిధంగా మళ్ళీ హైకోర్టుకు వెళ్ళి బల్క్ డ్రగ్ బాధితులకు అండగా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా ఉంటామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.